కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాలు, రైస్ మిల్లులను మంత్రి కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యే కాగిత కృష్ణ ప్రసాద్తో కలిసి మంత్రి నాదెండ్ల మనోహర్ పరిశీలించారు. ఉయ్యూరు, గూడూరు, మచిలీపట్నం ప్రాంతాల రైతులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. గోనె సంచులు త్వరితగతిన సరఫరా చేయాలని, తేమ శాతం విషయంలో సడలింపులు ఇవ్వాలని మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. కృష్ణా జిల్లాలో పదకొండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడులు వస్తాయని అధికారులు అంచనా వేశారని మంత్రి మనోహర్ తెలిపారు. వాటిలో ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. తేమ శాతం విషయంలో నిబంధనల మేరకు రైతులు సహకరించాలని మంత్రి నాదెండ్ల మనోహర్ సూచించారు.
దాని తర్వాత మీకు ఏదైతే నమోదు చేసుకుంటామో దాని ప్రకారం అడ్జస్ట్ చేసుకుందాం, ఇబ్బంది ఉండదు. కొనకపోవడం మాత్రం ఉండదు. సరేనా? కనీస మద్దతు ధర ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాల్సిందే. దయచేసి మీరు దళారులకు అమ్మబాకండి, ప్రభుత్వానికి ఇవ్వండి. ప్రకారం ఇచ్చేద్దాం కౌలు రైతులకి.
సార్, ఈ రోజు వచ్చాయి సార్. ఈ రోజు డిస్ట్రిబ్యూషన్ కూడా ఇక్కడ పెట్టుకున్నాం, ఇచ్చేస్తాం.
రైట్.